మా వీధిలోకి ఒక పెద్ద ఆవిడ చేపలు తెచ్చింది. చేపలు ఫ్రెష్గా ఉన్నాయి. ఈ చేపలు చెరువులో పెంచిన చేపలు కాదంట. ఇవి Adinimmaya palle దగ్గర పెన్నా నదిలో పెంచిన చేపలంట. మా ప్రొద్దుటూరు నుండి Adinimmaya palle దాదాపు 50 కిలోమీటర్లు ఉంటుంది. గంపలో దాదాపు 25 కేజీలు చేపలు ఉంటాయి. అంత బరువున్న గంపను తలపైన పెట్టుకొని వీధి వీధి తిరుగుతూ చేపలు అమ్ముకుంటుంది ఈ పెద్దావిడ. ఈ వయసులో ఇంత కష్టపడి సంపాదిస్తుందంటే చాలా గ్రేట్ అండోయ్. ఈ పెద్దావిడకి మనము ఖచ్చితంగా హ్యాట్సప్ చెప్పాలి.
ఏ ఊరు మా మీది? కాజీపేటనా? ఎక్కడ పెట్టినారు ఈ చేపలు? ఆదినిమ్మాయపల్లెలోనా?
ఈ చేప పేరు జిలేబీ అంట. బురదమట్ట అని కూడా పిలుస్తారంట. కేజీ 150 రూపాయలు చెప్పింది. బేరం ఆడితే 130కే ఇచ్చింది. ఎలాగైనా ఈరోజు చేపలు తినాలని 2 కేజీలు అయితే తీసుకున్నా. నీట్గా డ్రెస్సింగ్ చేసి ఇచ్చింది పెద్దావిడ. మా అమ్మ fish పకోడా చాలా బాగా చేస్తుంది. ఆఫ్టర్నూన్ కుమ్మేయాలి ఇంకా. అందరికీ బాయ్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. Thank you all.